గోదావరిఖని ప్రెస్ క్లబ్ లో ఆధ్వర్యంలో ప్రముఖ జర్నలిస్టు, సామాజిక ఉద్యమకారులు మునీర్ భయ్యా యాదిలో సంస్మరణ సభ ఘనంగా నిర్వహించారు.
ఈ కార్యక్రమంలో ముందుగా RG1 GM Lalit Kumar, Munir తనయుడు మయూర్తో కలిసి పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల నాయకులు మునీర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఇటీవల మరణించిన పాత్రికేయులు చిరంజీవి, శ్రీనివాస్, మునీర్లకు సంతాపం ప్రకటిస్తూ 2 నిమిషాలు మౌనం పాటించారు. కళాకారులు మునీర్ పాత్రికేయునిగా, సామాజిక ఉద్యమకారుడుగా భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా చేసిన పోరాటాలను గుర్తు చేసుకుంటూ పాటల రూపంలో వినిపించారు. ఈ సందర్భంగా పలువురు పాత్రికేయులు, రాజకీయ ప్రజా సంఘాల, స్వచ్ఛంద సంస్థల యూనియన్ నాయకులు మాట్లాడుతూ ఒక జర్నలిస్టుగా, కమ్యూనిస్టుగా, సామాజిక ఉద్యమకారునిగా మునీర్ పేద ప్రజానీకానికి అందించిన సేవలు చిరస్మరణీయమని అన్నారు. మునీర్ మరణం పాత్రికేయ రంగానికి, కార్మికులకు, కర్షకులకు, సామాన్య ప్రజానీకానికి తీరని లోటని అన్నారు. పుట్టిన ప్రతి మనిషికి మరణం తప్పకపోయినా తాను జీవించి ఉన్న కాలంలో వారు చేసిన పోరాటాలు, ప్రజా సమస్యల పట్ల స్పందించిన తీరు, సేవలు ఎల్లప్పుడూ చిరస్మరణీయంగా ఉంటాయని అన్నారు. మునీర్ కలం నుండి వెలువడిన ప్రతి అక్షరం ఒక అగ్నికణంలా, తూటాల్లాగా ఉండేవని గుర్తు చేశారు. తెలంగాణ ఉద్యమ సమయంలో కూడా సింగరేణి జేఏసీ కన్వీనర్ వ్యవహరించారని గుర్తు చేశారు. నిర్బంధాల సమయంలో తమ జీవితాలను పణంగా పెట్టి ప్రభుత్వాలకు వ్యతిరేకంగా వార్తా కథనాలను అందించిన వారిలో మునీర్ ఒకరని చెప్పుకొచ్చారు. మునీర్ విగ్రహానికి గోదావరిఖని ప్రాంతంలో ఏర్పాటుకు కృషి చేద్దామని అన్నారు. కాగా మునీర్ విగ్రహ ప్రతిష్టాపన, మునీర్ జీవితంపై పుస్తకావిష్కరణ, ప్రతి సంవత్సరం మునీర్ పేరిట ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు ఇవ్వాలని రామ్మూర్తి సభలో ప్రతిపాదనలు చేశారు. ఈ సంస్మరణ సభకు సీనియర్ పాత్రికేయులు మాదాసు రామ్మూర్తి అధ్యక్షత వహించగా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పూదరి కుమార్, ప్రధాన కార్యదర్శి పందిళ్ల శ్యామ్, మాజీ అధ్యక్షులు వంశీ, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు సతీష్, సీనియర్ పాత్రికేయులు ఎస్ కుమార్, మునీర్ తమ్ముడు ఎండి సందాని, రాజకీయ నాయకులు, యూనియన్ ప్రతినిధులు, ప్రజా సంఘాల నాయకులు, స్వచ్ఛంద సంస్థల నాయకులు దీటి బాలరాజు, కె స్వామి, మిర్యాల రాజిరెడ్డి, కెంగర్ల మల్లయ్య, తుమ్మల రాజారెడ్డి, రియాజ్ అహ్మద్, K Vishwanath, I Krishna, Tukala Ramesh, A Maheshwari, Konda Kumar, Nimmakayala Yedukondalu, Yeleswaram Venkatesh, Gautam Govardhan, Kannam Lakshminarayana, JV Raju, Ramulu తదితరులు పాల్గొన్నారు.
అని రాముడు తన నేను ఏ రకంగా పోయేది తరచుగా. నిజంగా ఆయనతో కూర్చుంటే మాట్లాడుతూ ఉంటే ఇంతకుముందు మళ్ళా చెప్పినట్టు ఒక విశేషం ఉంటుంది, ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆయన మాటలు, ఆయన భాషలో, ఆయన చెప్పడంలో కూడా సైలెంట్గా మంచిగా చెప్తా ఉంటే చాలా మనకు అక్కడికొచ్చే విషయాలు చెప్తాడు తప్ప వేరే విషయాల్లో జోలిపోడు. మరి మునీరన్న ఆర్టికల్స్ నేను కూడా జ్యోతిలో చదువుతూ ఉంటాను. మునీరన్న ఆశయాల కోసం బ్రతికిండు తప్ప కేవలం ధనార్జన కానీ అటువంటి అవి లేకుండా ఒక ఆశయం ఉండాలి. ప్రతి వ్యక్తికి ఆశయం సిద్ధిస్తే ఈరోజు ఇంతమంది జ్ఞాపకం చేస్తున్నామంటే ఆయన యొక్క చేసిన పోరాటం నిజంగా భూస్వాములకు వ్యతిరేకంగా ఇంతకుముందు సామాన్య చెప్పినట్టు కూడా అనేక అంశాలు పెద్దలందరూ చెప్పినారు. కరోనా సమయంలో నేను రామూర్తులను కలిసిన అనవకైనా బుక్స్ తింటే నేను బుక్స్ చదవమంటే ఇప్పుడు మునీర్ రాసిన ఆ పుస్తకం అమ్మ అనే పుస్తకం నాకు ఇచ్చింది. నిజంగా ఆ పుస్తకం చదువుతామంటే కంప్లీట్ ఒక 7-8 సార్లు చదివిన బుక్స్ అది. అందులో ఏముందంటే నిజంగా భూస్వాములకు ఏ విధంగా పోరాటం చేసిన వాళ్ళపైన అనేక అంశాలు రాయడం జరిగింది. అది నిజంగా నేను చాలా ఆ పుస్తకం చదివి నా కళ్ళకి నీళ్ళు వచ్చినాయి. అంటే అక్కడ ఏం జరుగుతుంది అనేది ఆ బుక్లో రాసి నిజంగా రాబోయే కాలంలో కూడా మళ్ళీ చెప్పినట్టు నాకు కూడా ఒక థింకింగ్ అంటే ఆలోచన ఉండే రాను రాగా ప్రతి సంవత్సరం వర్ధంతి కానీ జయంతి కానీ తప్పకుండా ఈ ప్రాంతంలో చేయాలి. ఎందుకంటే సింగరేణి కార్మికుల పోరాటంలో మన సకల జన సమ్మెలో ముందు ఉండి అధ్యక్షత వహించి దాన్ని బ్రహ్మాండంగా నడపడం జరిగింది. అటువంటి వ్యక్తికి మనం ఇలా ఘనంగా నివాళులర్పిస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు.